కేవలం బాప్తిజం పొందేసాం, దాటిపోయాం, అంతేనా జీవితం అంటే? కాదు ప్రియులారా. చెడిపోయిన ఈ లోకంలో పడిపోకుండా బతకటం అనేది మనందరి ముందు ఉన్న ఒక సవాలు. ఆ సవాల్ని ప్రతి క్రైస్తవుడు స్వీకరించాలి. బాప్తిస్మానికి సిద్ధపడ్డామంటే అర్థం ఏంటో తెలుసా? సవాల్ని స్వీకరిస్తున్నాను ప్రభువా, సవాల్ని స్వీకరిస్తున్నాను. ఇంతకాలం ఈ లోకంలో చచ్చి బ్రతికాను, ఇంతకాలం ఈ లోకం చేత తొక్కబడ్డాను, ఇంతకాలం ఈ లోక మాయలో మునిగిపోయి బ్రతికాను, ఇంతకాలం పాపాన్ని పెంచి పోషించాను. ఇది నా జీవితం. కానీ ఈ రోజు నీ పవిత్ర రక్తమందు నా బ్రతుకును శుద్ధి చేసుకుని ఇక మీదట ఈ లోకాన్ని సవాలు చేసి శాసించి బ్రతకాలనుకుంటున్నాను. ఇదే పాపలోకంలో మళ్ళీ అడుగు పెడతాను. సాతాను కుమారుడుగా కాదు, ఈ రోజు నూతనంగా జన్మించిన నీ కుమారుడుగా మళ్ళీ ఇదే ఈ పాత లోకంలో అడుగు పెడతాను. కానీ ఆ లోకానికి లొంగిపోకుండా బ్రతుకుతాను. ఇది ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో స్వీకరించవలసినటువంటి సవాలు ప్రియులారా. ఈ సవాలుకు సిద్ధపడే మనం ఏం చేసాం? బాప్తిస్మం పొందాం. కొత్త జన్మ అన్నాడు దాన్ని. పాత జన్మ మనమే పాడు చేసుకున్నాం. పాత జన్మ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై పాత జన్మను మనమే పాడు చేసుకున్నాం. అందుకే క్రీస్తు ప్రభువు ప్రేమతో మనకి కొత్త జన్మను అనుగ్రహించారు. అదే నీటి మూలముగా ఆత్మ మూలముగా మనం జన్మించటం, బాప్తిస్మం ద్వారా క్రీస్తులోనికి రావడం, అదొక సవాలు స్వీకరించడం మర్చిపోకండి. ఒక సవాలు.